తెలంగాణ గంగ తెప్పోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఐదు వందలకు పైచిలుకు బోనాలు ఖైరతాబాద్ ఏడు గుడిల ఆవరణలో మహిళలందరూ కలిసి బోనాలను పసుపు కుంకుమలతో అలంకరించి ఊరేగింపుగా పాల్గొని డప్పు వాయిద్యాలతో, శివసత్తుల పోతరాజుల విన్యాసాలతో, జలపందిరితో కనీవిని ఎరుగని విధంగా తెలంగాణ గంగ తెప్పోత్సవం ఐమాక్స్ ఎన్టీఆర్ గార్డెన్ గుండా బయలుదేరి చెరువు పక్కన ఉన్న గంగమ్మ గుడి వద్దకు వెళ్లి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకొని చెరువులో గంగ తెప్పను వదిలారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, మెట్టు సాయి కుమార్, టీజీఎఫ్సిఎస్ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్యే ముఠా గోపాల్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, కార్పొరేటర్ విజయసాయిరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, నిర్మలా జగ్గారెడ్డి, టీజీఐఐసి చైర్పర్సన్, గంగ తెప్పోత్సవ కమిటీ అధ్యక్షులు మల్కు మహేందర్, కార్యనిర్వాహక అధ్యక్షులు మంగిలిపల్లి రాజు, ప్రధాన కార్యదర్శి పూస నరసింహ, కోశాధికారి కాపరనేని లింగం, ఉపాధ్యక్షులు గుండు జగదీష్ బాబు, అదనపు ప్రధాన కార్యదర్శి బైరు బాబురావు, సహాయ కోశాధికారి మామిడి సురేష్ కుమార్, ప్రదేశ్ గంగపుత్ర అధ్యక్షులు గడప శ్రీహరి, చాట్ల సదానంద్, గూడబోయిన శివరత్నం, గాన్ల నిరంజన్ బాబు, కంది నారాయణ, మెట్టు సూర్యప్రకాష్, మూటా జయసింహ, బైరి వినోద్ కుమార్, చైతన్య సమితి అధ్యక్షుడు మంగిలిపల్లి శంకర్, బైరి ఆనీష్ కొండల్ మరియు కొప్పు పద్మ, హెచ్ఎఫ్సిఎస్ అధ్యక్షురాలు మల్కు అరుణ్ జ్యోతి, మంగిలిపల్లి సునీత, స్వర్ణలత, చెర్క సంగీత, లలితా జగన్, పెద్దపల్లి సుజాత, రాష్ట్ర కార్యవర్గాల కుల సంఘాల అధ్యక్షులు, వివిధ సంఘాల అధ్యక్షులు, మహిళలు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
నీళ్ళల్లో బతికే గంగపుత్రులు ప్రతి సంవత్సరం గంగమ్మ బోనాలు చేస్తారు. అందరూ చల్లంగా ఉండాలి, వర్షాలు సమృద్ధిగా పడి రైతులు బాగుండాలి, వాళ్ళ మత్స్య సంపద బాగుండాలి, అన్ని రకాలుగా అందరికీ మంచి జరగాలని కోరుకునే విధంగా శ్రావణ మాసం లోపల వీళ్ళు గంగవ్వ తల్లిని ప్రార్థించి అందరికీ సమృద్ధిగా నీటి కొరత లేకుండా ఇవ్వమని ప్రార్థించే ఉత్సవమే గంగమ్మ బోనాలు. ఇది ప్రతి జాగల ప్రాజెక్టు ఉన్న దగ్గర, నీళ్లు నిల్వ ఉన్న దగ్గర అన్ని రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది. ఈ సందర్భంగా గంగపుత్రులందరికీ గంగమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తరఫున గంగపుత్రుల సమగ్ర అభివృద్ధికి సంబంధించి కూడా అన్ని రకాల ప్రణాళికలు తీసుకుంటుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ గంగమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గంగమ్మ తల్లి చల్లంగా ఉండాలా, ఆమె నిద్రను దాస్తే ఏమవుతుందో కేరళలో మనం చూస్తున్నాం. కాబట్టి అలా ఎక్కడ కూడా ప్రాంతాలు మునిగిపోవద్దు, ఎవరి ఇల్లు కొట్టుకుపోవద్దు, పాడి పంటలు నష్టపోవద్దు, అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే గంగ బిడ్డలందరూ కూడా గంగ తెప్పోత్సవం చేసుకుంటారు. దుప్పకట్టెలతోని చాలా అద్భుతంగా గంగ రూపం చేసి తీసుకురావడం జరుగుతుంది. ట్యాంక్ బండ్ నుంచి కూడా అమ్మవారి బోనం, అమ్మవారి బోనాన్ని కూడా గంగ పూజ చేసిన తర్వాత గంగమ్మ తల్లి బోనం సమర్పించడానికి ఆనవాయితీగా వస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం తీసుకోవడానికి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. గంగ బిడ్డలందరూ బాగుండాలి, వాళ్ళు బాగుంటే మత్స్యకారులు బాగుంటారు, తర్వాత రైతులు బాగుంటారు. గంగమ్మ తల్లి.
ఒక మంచి వార్త నాకు చెప్పింది అమ్మ తరపు నుంచి. జగ్గారెడ్డి అన్నగారు ఒక మూడు లక్షల రూపాయలు మన తెప్పోత్సవానికి విరాళంగా ప్రకటి.
గంగపుత్ర తెప్పోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు మరి ఇక్కడ సంఘ పెద్దలు ఉన్నారు, అన్ని సంఘాల అధ్యక్షులకి, జనరల్ సెక్రటరీకి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన అమ్మలక్కలకి, అన్న తమ్ములకి అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ అమ్మ ఆశలు మన మీద ఉండాలి. గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి మనం ఎందుకు ఈ శ్రావణంలో మొక్కుతున్నామంటే వర్షాలు మంచిగా రావాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలతో తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనము మొక్కడం జరుగుతుంది. అమ్మ ఏది మొక్కితే అది ఇస్తుందని మనకు విశ్వాసం. అమ్మ కూడా మనపై అలాంటి దయ ఉంచుదని తెలియజేసుకుంటూ మరి గంగపుత్ర అనే పేరుంది, మీరు గంగమ్మ తల్లి పుత్రులు కాబట్టి మీరు అందరికి కూడా సేవ చేస్తూ ముందుకెళ్ళే గంగపుత్రులే చేదోడు వాదోడు. ఈరోజు ఆ స్థాయికి వచ్చిందంటే గంగపుత్రుల వల్లనే. నేను ఒక్కొక్కసారి కొట్లాడుతుంటా, కోపం వచ్చి నాకు గంగపుత్రులే నీ వంశోద్ధారకులు అంట. నేను అంటే అన్నీ చేస్తూ ఉంటే నీకు వాళ్ళే వంశోద్ధారకులు అంటే నవ్వుతూ ఉంటారు దగ్గర. వాళ్ళు నా వెన్నెనుగా ఉండి నువ్వు ఆ స్థాయికి వస్తావు. ఇప్పుడు మెట్టు సాయిని మీరు అందరు ఎట్లా తడుతున్నారో జగ్గారెడ్డిని కూడా గంగపుత్ర సంఘం వాళ్ళే తడితేనే ఈరోజు రాష్ట్ర నాయకుడు అయిందని నేను నిజంగా చెప్తున్నా. చాలా సంతోషం. రాష్ట్రంలో మీ అందరికి కూడా మా మన ముఖ్యమంత్రి గారు గుర్తింపు తీసుకొస్తున్నారు.
ఎప్పటికీ అండగా ఉండే నేత వి హనుమంతరావు గారు విచ్చేశారు. వారికి తెలంగాణ గంగ తెప్పోత్సవ కమిటీ తరఫున, మెట్టు సాయి కుమార్ గారు ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ తరఫున, గంగపుత్రులందరి తరఫున స్వాగతం తెలుపుతున్నాం. వి హనుమంతరావు గారు వేదిక మీదకి రావాలి.
యోధుడిగా తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్య భూమి పెద్దలు, మాజీ పిసిసి అధ్యక్షులు, మాజీ రాజ్యసభ సభ్యులు, బీసీ ఎంపీల ఫోరం మాజీ కన్వీనర్ పెద్దలు వి హనుమంతరావు గారికి గంగపుత్ర తెప్పోత్సవ కమిటీ అధ్యక్షులు మల్కు మహేందర్ గారి తరపున, అదేవిధంగా మంగళపల్లి రాజు గారి తరపున, పూత నరసింహ గారి తరపున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గంగాపుత్ర కుటుంబ సభ్యుల తరపున అందరికీ ఆయనకు స్వాగతం, సుస్వాగతం హనుమంతరావు గారికి. అంటే మన గంగాపుత్రుల పైనటువంటి ఆయన ప్రేమ మక్కు వ్యాప్తంగా బీసీల కోసం మాట్లాడే ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది తెలంగాణ రాష్ట్రంలో కేవలం వి హనుమంతరావు గారు మాత్రమే. మన అదృష్టం ఏంటంటే అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో మన కులస్తులు గణనీయంగా ఉండడం మన అదృష్టము.
అంబర్పేట నియోజకవర్గంలో దాదాపు యాభై వేల పైచీలకు గంగపుత్రులు అంటే అది మన అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఆయనని మన గంగపుత్రులందరూ ఎప్పుడు పోయి ప్రతి వారం కలుస్తూనే ఉంటారు ఏదో ఒక విషయంలో. కాబట్టి మన
గంగపుత్ర మిత్రులకు మహంకాళి పండుగ తర్వాత అమ్మవారి దయ వల్ల వర్షాలు బాగా పడ్డాయి. గంగపుత్రులు కూడా ఆనందంగా ఉన్నారు, అటు రైతులు ఇటు గంగపుత్రులు. వర్షాలు పడితేనే కదా చెరువులు నిండేది, వర్షాలు పడితేనే కదా చేపలు బతికేది. అందుగురించి వారందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది, తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది. అదేవిధంగా ఆరు డిక్లరేషన్ చేస్తానది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అంటే గతంలో మత్స్యకారులు అందరూ ఆయ్ మేము మత్స్యకారులమే, మేము గంగపుత్రులం, గంగలో పనిచేస్తున్నాం, నీటిలో ఉంటాం, సస్తే నీటి లేకపోతే నీటిలో పోతాం. కానీ అమ్మా నాకు ఒక బాధ ఉన్నది, చెరువులలో పట్టేటోళ్ళకు, చెరువులలో చేపలు పట్టేటోళ్ళ.
ప్రెసిడెంట్ బొల్లారం
వారి యొక్క భూములు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము.
అన్న నెక్స్ట్ నెక్స్ట్
పారిశ్రామిక సహకార సంఘం బొల లాలా
చిన్న సన్మానం.
గంగా తెప్పోత్సవ కమిటీ వారికి ముఖ్యదర్శి వారికి చిన్న గిఫ్ట్ హ్యాంపర్. బాబురావు అన్న గారికి ఉపాధ్యక్షులు కలిసింది నాకు రాలే. మామిడి సురేష్ అన్న గారు
ఎంత కష్టపడవచ్చు, వాళ్ళ టీం ఎంత కష్టపడవచ్చు. ఈ విచ్చేసిన మహిళలందరూ కూడా అరుణజ్యోతి గారు కూడా రావాల్సిందిగా మనవి. వారు ముప్పై రోజుల నుంచి కష్టపడుతున్నారు. వారికి కూడా ఈ యొక్క వారు మామూలు వ్యక్తి కాదు.
చైర్మన్ మన గంగపుత్ర బిడ్డ యువకుడు, యువ నాయకుడు, యువరక్తం మెట్టు సాయి కుమార్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే మన గంగపుత్ర కార్పొరేషన్ కూడా ఈ యొక్క ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ యొక్క గంగ ఈ యొక్క గంగపుత్ర కార్పొరేషన్ కు మనం చైర్మన్ ని వేసుకోవడానికి మనం ఈ రోజు చూపించిన జనసంఖ్య ఖచ్చితంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. అలాగే దానికి నిధులు కనీసం ఒక ఐదు వందల కోట్ల రూపాయలని మనము సమీకరించుకోగలిగితే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి మనము సాధించుకోగలిగితే మన కులము ఖచ్చితంగా ఇవాళ తెలంగాణలో నాలుగైదు కులాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉన్నాయి. ఎక్కడ బీసీలు అన్నా కూడా ఆ కులాల పేర్లు మాత్రమే వినబడుతున్నాయి. మన కులం పేరు ఎక్కడ కూడా వినబడతలేదు. నుంచి ముప్పై లక్షల జనాభా ఉంటది. కానీ మన కులం పేరుని పలకడానికి పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ నోరు రావడం లేదు. ఎందుకంటే మన జనసంఖ్యను మనం ఎక్కడ కూడా చూపించుకోలేకపోతున్నాం. గత ఎన్నికల సందర్భంగా ఇతర కులాలు ఒకటి జగిత్యాల కోరుట్లలో పద్మశాలి సంఘము చాలా పెద్ద ఎత్తున జనసమీకరణ చేసింది.